Ahimsa Meditation ఛానల్కి మీకు స్వాగతం మేడం. మీ పేరు, మీ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు, మీ ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని అహింస మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులకు వివరించవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాం madam.
Thank you madam. నా పేరు వీరకుమారి. నేను యాక్చువల్లీ మాది ఆదోని అనమాట. కర్నూలు డిస్ట్రిక్ట్. ఆహ్, నేను చిన్నప్పటి నుంచి వెజిటేరియనే. ఆహ్, హ్మ్, నేను ధ్యానంలో ఎలా వచ్చానంటే హ్మ్, యాక్చువల్లీ స్పిరిచ్యువల్ బేబీనే అనుకోవాలి. మా పేరెంట్స్‌కి టెన్ ఇయర్స్ తర్వాత నేను పుట్టాననమాట. ఆహ్, తర్వాత అంటే ఆహ్, నరసింహస్వామిని ఆహ్, ప్రే చేయడం వల్ల నేను స్పిరిచ్యువల్ బేబీ అనే అనుకోవాలి. మా అమ్మ వెజిటేరియనే. ఆహ్, తర్వాత ఆహ్, నాకు మళ్ళీ ఏమైందంటే లైఫ్ మొత్తం స్పిరిచ్యువలే. లైఫ్ మొత్తం స్పిరిచ్యువలే. ఆహ్, హ్మ్. ధ్యానంలో పూర్తిగా ధ్యానం అంటే మేము కర్ణాటకలో వెళ్తా ఉండేవాళ్ళము గురువుల దగ్గరికి. వడబళ్ళారి ఆహ్, వడబళ్ళారికి వెళ్ళేవాళ్ళమనమాట. అక్కడ సిద్ధలింగేశ్వర స్వామి వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళు గురువులు కదా! వాళ్ళ దగ్గరికెళ్ళినప్పుడల్లా ధ్యానం ಮಾಡ್ರಮ್ಮ ನಿಮ್ಗೆ నిమ్ కష్టగులెల్లా పరిహార ఆతవ అని చెప్పేవాళ్ళనమాట. అంటే మీరు ధ్యానం చేయండి. మీకు ఏమైనా కష్టాలున్నా మొత్తం అంతా దూరం అయిపోతాయి. ధ్యానం చేయండి అని చెప్పేవాళ్ళు. కానీ అది ధ్యానం ఎలా చేయాలో అనేది తెలీదు. ధ్యానం చెయ్యండి అని చెప్పేవాళ్ళు గానీ, ఎలా చేయాలో తెలీదు. అందరూ ఎక్కడైనా టెంపుల్‌కెళ్తే ఊరికే కళ్ళు మూసుకొని కూర్చేవాళ్ళు కూర్చునేవాళ్ళు ఎవరైనా గానీ. కానీ శ్వాస మీద ధ్యాస అన్నది జరుగుతుంది అన్నది తెలీదనమాట. ఎవరు చెప్పలేదు. తర్వాత మా ఫ్రెండ్ మా క్లాస్‌మేట్ అనమాట. సౌమ్య కృష్ణమోహను. నేను తను నర్సరీ నుంచి టెన్త్ వరకు ఒకే స్కూల్ ఆదోని అనమాట. తను ఒకసారి టూ థౌజండ్ సిక్స్‌టీన్‌లో నాకు కొంచెం హెల్త్ ఇష్యూ ఉంటే తను ఫోను చేసింది. ఆటోమేటిక్‌గా ఫోను చేస్తే అప్పుడు చెప్పింది. ఆహ్, మెడిటేషన్ చేయండి బావుంటుంది అని చెప్పింది. సరే అని ఓ ఫస్ట్ తర్వాత ట్రై చేశాను. అప్పటికి నేను సికింద్రాబాద్‌లో ఉన్నాను. మళ్ళీ నాకు నేను ఎస్‌బీఐలో డిప్యూటీ మేనేజర్ అనమాట. నాకు నిజామాబాద్ ట్రాన్స్‌ఫర్ వచ్చింది. వచ్చిన తర్వాత అప్పుడు నేను అక్కడ కొంచెం జాబ్‌లో ఆహ్, ఏందంటే కొంచెం టెన్షన్స్ ఎక్కువుంటాయి కాబట్టి ఆహ్, నైటు పిల్లలందరూ సికింద్రాబాద్‌లో ఉండేవాళ్ళు. కాబట్టి కొంచెం టెన్షన్ ఉంటుంది కాబట్టి ఏడ్స్ ఏడుస్తూ ఉండేదాన్ని. తనకి ఒకసారి ఆహ్, సడెన్‌గా ఫోను చేశాను నేను. చేస్తే మెడిటేషన్ చేయవే బావుంటుంది అంటే, ఏంటి ఎలా చేయాలి అనంటే, ఏం లేదు సహజంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస, నిశ్వాసని గమనించాలి అని చెప్పింది. అంటే మళ్ళీ ఓం నమః శివాయ అని అనుకోవచ్చా అంటే, లేదు ఏ మంత్రము, ఏ రూపాన్ని, ఏ ఏ మంత్రాన్ని కూడా జపించకూడదు అన్నది. సరే అని చెప్పేసి ట్రై చేశాను. ఫస్ట్ టైమే నాకు <clears throat> ఒక వర్టికల్ లైట్ అనేది నాకు కనిపించింది. ఫస్ట్ వన్ అవర్ కూర్చున్న వెంటనే ఫోన్‌లో చెప్పడం ద్వారానే. ఆహ్, తర్వాత చాలా బావుంది కదా! అని చెప్పేసి అలాగే ఒక టూ మంత్స్ నిజామాబాద్‌లోనే కంటిన్యూ చేశాను. చేసిన తర్వాత అప్పుడు నవంబర్ ఫోర్త్‌న పత్రి సారు నిజామాబాద్ వచ్చారు. అప్పుడు కోవిడ్ ట్వంటీ ట్వంటీ అనమాట. ఆహ్, కోవిడ్ ఉంది. ఈ తర్వాత న నిజామాబాద్‌లో వచ్చినప్పుడు మేము ఆహ్, మాకు తెలిసిన వాళ్ళు రజనీ మేడం ఉన్నారు. తన దగ్గరికెళ్తే సార్ ఇట్లా వస్తున్నారు అనంటే వెంటనే మేము వెళ్ళామనమాట. వెళ్ళి సార్ ఆ రోజు నైట్ ఫస్ట్ టైమ్ చూసాను. చూసిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించిందనమాట. సరే అని చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ గూడా సార్ నిజామాబాద్‌లోనే ఉన్నారు. తర్వాత సార్‌తో పాటే బోధన్‌కి హ్మ్, సార్ బర్త్‌డే సెలబ్రేషన్స్ బోధన్‌లో ఉంటే మేము వెళ్ళామనమాట. నేను ఆఫీస్‌కి లీవ్ పెట్టేసి వెళ్ళిపోయినా. నేను, మా పిల్లలు, మా మదర్ అందరూ కలిసి వెళ్ళిపోయినామనమాట. అక్కడ కేక్ కటింగు, అక్కడున్న అందరూ ఎక్స్‌పీరియన్స్ వాళ్ళు ధ్యానంలో ఉన్న ఎక్స్‌పీరియన్స్ అందరూ షేర్ చేస్తా ఉంటే, ఏంటి ఇంత అద్భుతం ఉంటుందా పిరమిడ్ మెడిటేషన్ అని అనుకున్నాను. ఒక ఆమె అయితే సంగారెడ్డి నుంచి నాకు కళ్ళు కంటి చూపు పోయింది. ట్వంటీ వన్ డేస్ నేను చేస్తే నాకు కంటి చూపు వచ్చింది అన్నప్పుడు చాలా మిరాకిల్ అనిపించింది. తను అలా చెప్తూ తన ఎక్స్‌పీరియన్స్ షేర్ చేస్తూ పత్రి సార్‌తో డాన్స్ చేస్తా ఉంది. ఎంత హ్యాపీగా అనిపించింది. అరే! ఇంత వండర్స్ కూడా అయితాయా అని. మనం ఎందుకు మన చేయకూడదు అనిపించింది. అప్పటి నుంచి స్టార్ట్ చేశాను మెడిటేషన్. ఫుల్ ఫ్లెడ్జ్‌గా చేశాను. రోజు two hours morning two hours, night two hours అలా చేసేదాన్ని. అలా చేస్తా ఉంటే ఒక టూ మంత్స్‌కి నాకు అనాహత చక్ర యాక్టివేట్ అయింది. తర్వాత థర్డ్ I activate అయింది. <coughs> అలా చేస్తా ఉంటే నాకు కొంచెం మెన్స్ ఇష్యూ ఉన్నది. ఉంటే గన సౌమ్యకి కాల్ చేశా. చేస్తే తనేమన్నది ఫెమినైన్ ఎనర్జీ ఏ ఒక గ్రూప్ ఉంది. దాంట్లో జాయిన్ అవ్వు అన్నది. సరే అని దాంట్లో జాయిన్ అయ్యా. ప్రాణహిత మేడం ఉన్నారు. ఇప్పుడు తన వీడియోస్ కొన్ని చూసాననమాట. చూసిన తర్వాత ఆహ్, హ్మ్. చూసిన తర్వాత నాకనిపించింది చాలా బావుంది కదా! ఫెమినైన్ ఎనర్జీ ఆహ్, ఎనర్జీస్ రిసీవింగ్ చాలా అద్భుతంగా ఉంది అనుకున్నా. అలా చూస్తూ ఉండంగానే అందులో ఆ గ్రూప్‌లో ఒక వీడియో ప్రాణహిత మేడం షేర్ చేసింది. వాళ్ళ ఇద్దరు బ్రదర్స్ తను ఇద్దరు ముగ్గురు కలిసి రాఖీ సెలబ్రేషన్స్ ఒక వీడియో ఉందనమాట యూట్యూబ్‌లో. అది చూసాను. చూసిన తర్వాత ప్రభు సార్ వీడియోస్ చూసి తర్వాత ఆహ్, ప్రభు సార్ ఒక జూమ్‌లో ఒక లింక్ వచ్చింది. ఆ దాంట్లో కూడా జాయిన్ అయ్యాను. చాలా బాగా అనిపించింది. అలానే చేస్తూనే ఉన్నాను. తర్వాత నేను మళ్ళీ నిజామాబాద్ నుంచి ఆహ్, హైదరాబాద్‌కి ట్రాన్స్‌ఫర్ వచ్చింది. వచ్చిన తర్వాత శాంతినగర్ బ్రాంచ్‌లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయినప్పుడు ఒకరోజు మా బ్రాంచ్‌లో లాకర్ ఇన్‌స్టాలేషన్ అయితా ఉందనమాట కొత్తది. ఇన్‌స్టాల్ అయితా ఉంటే మా బ్రాంచ్‌లో కొత్తగా ఒక లాకర్, గోల్డ్ లాకర్ ఇన్‌స్టాలేషన్ అవుతుంది కాబట్టి, నేను మెడిటేషన్ చేద్దాం అని చెప్పేసి నా సీట్‌లో కూర్చొని నేను మెడిటేషన్ చేస్తా ఉంటే, ప్రభు సారు తను ఒక ఆంజనేయ స్వామి రూపంలో అంటే ఆహ్, కాళ్ళకి ఆంజనేయ స్వామి డ్రెస్ ఉంటుంది కదా! అలా రూపంలో హెయిర్ అంతా కర్లీ హెయిర్ ఇలా అంతా వ వదిలేసి నాకు మెడిటేషన్‌లో కనిపిచ్చారు. ఎవరో ఈ మాస్టర్ వచ్చారు కదా! ఎంత బాగున్నారు కదా! అని నాకనిపించింది. తర్వాత ఇంకా సర్లే ఏదో మాస్టర్ వస్తా ఉంటారు. మేము ధ్యానం చేస్తే ఎవరో ఒకరు వస్తా ఉంటారు. అది మనకు తెలిసిందే కదా! దానికి మనం ఎందుకు తొందరపడాలి అని అనుకున్నాను. అలా చేస్తా ఉండంగా నాకు వితిన్ ఒక ఐదు, ఆరు మంత్స్‌లో మళ్ళీ ట్రాన్స్‌ఫర్ వచ్చింది. పీఆర్ఎం సెల్ జైపూర్ సర్కిల్. ఇది చాలా మిరాకిల్ అనిపించింది. ఎందుకంటే ఆహ్, పీఆర్ఎం సెల్ జైపూర్ సర్కిల్ అంటే ఫ్రాడ్ మానిటరింగ్ సెల్ అనమాట. ఇందులో first time without interview selection లేకుండా నన్ను సెలెక్ట్ చేశారు. అది కూడా ఫస్ట్ వుమెన్ అనమాట నేను. ఆహ్, అది ఇండియాలో సెకండ్ బ్రాంచ్ బంజారా హిల్స్‌లో ఉందనమాట. అది న్యూలీ ఓపెన్డ్ దాంట్లో నేను ఫస్ట్ వుమెన్. ఇంకో సారు ఉన్నారు. ఇద్దరు మేము ఇద్దరం జాయిన్ అయినామనమాట. జాయిన్ అయిన తర్వాత చాలా కార్పొరేట్ సెంటర్‌లో నాకు జాబ్ వచ్చింది. అంటే సెలెక్ట్ ఆన్ అయినందుకు చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ కూర్చొని నా సీట్‌లో కూర్చున్నా కూడా మాస్టర్స్ వచ్చేవాళ్ళు. ఒకసారి ఏమైందంటే మా కా క్యాంపస్‌లోనే ఆహ్, అపోజిట్ బిల్డింగ్‌లో ఎన్ఎస్ఎల్ బిల్డింగ్ ఉంది. దాంట్లో నేను సోఫాలో కూర్చొని మెడిటేషన్ చేస్తా ఉంటే ఒక మాస్టర్ వచ్చారు. నాకు రైట్ సైడ్‌లో ఒక పెద్ద అక్వేరియం ఉంది. అందులో రెండు పెద్ద ఫిషెస్ ఉన్నాయన్నమాట. ఒక ఫిష్‌కేమో అన్ కన్ను ఇది ఏంటంటే ఉబ్బింది. ఉబ్బితే నేను మెడిటేషన్‌లో అనుకున్నాను, నువ్వు ఆహ్, ఇంకా నువ్వు కూడా మెడిటేషన్ చెయ్యి నాతో పాటు. ఆహ్, నీకు కూడా మంచి ధ్యా నెక్స్ట్ లైఫ్ మంచి లైఫ్ ఉంటుంది అని చెప్పేసి నేను అనుకోని ఆహ్, దాన్ని కూడా చెప్తూ అలా ఉన్నాననమాట. అప్పుడు ఒక మాస్టర్ కనిపించారు వైట్ డ్రెస్‌లో ఆహ్, నాకు ఆపోజిట్‌లోనే. హ్మ్. బావుంది అని అనిపించింది. ఇలా ప్రతిసారి ఎవరో ఒకరు మాస్టర్స్ కనిపిస్తూనే ఉంటారనమాట. అలా అయితా ఉండంగా ఒకసారి నాకు ఇంకా వర్క్ ఎక్కువ హెవీ అని అనిపిస్తా ఉంది అని అనుకున్నాను. తర్వాత వెంటనే గుడాకేషాలో జాయిన్ అయితే బావుంటుంది. ఇంకెలాగో ట్రాన్స్‌ఫర్ అయింది కదా! ఇంకా పిల్లలందరూ అందరం ఒకే చోట ఉన్నాం కాబట్టి ఆహ్, గుడాకేశలో జాయిన్ అవుదామని గుడాకేశలో రిజిస్టర్ చేసుకొని జాయిన్ అయినాను. జాయిన్ అయిన టే ఫస్ట్ డేనే నాకు సారు నుంచి జూమ్‌లో ఇట్లా ఫోను పట్టుకున్నాను. ఫోనులో నుంచి నాకు ఎనర్జీస్ వస్తున్నాయి. ఎనర్జీస్ చేతిలో ఫ్లో అయితున్నాయి. దాదాపు ఒక రెండు మినిట్స్ ఎనర్జీస్ నేను రిసీవ్ చేసుకుంటున్నాననమాట. ఆహ్, ఇదేదో బావుంది అసలు నేను కళ్ళు మూసుకుంటేనే ఎనర్జీస్ వస్తున్నాయి. కళ్ళు తీసి చూద్దామన్నా కూడా అది చెయ్యి కరెంట్ షాక్‌లాగా అనిపిస్తుందనమాట. అరే! ఏందిది ఇట్లా ఉంది కదా! బాగా సార్ దగ్గర చాలా ఎనర్జీస్ ఉన్నట్టున్నాయి అనుకున్నాను. ఆహ్, తర్వాత ఇంకా గుడాకేశలో టెన్త్ డే హ్మ్. ఆహ్, సారు ప్రభు సారు ఒక పిరమిడ్ ఆల్వాల్‌లో పిరమిడ్ ఓపెనింగ్‌కొచ్చారనమాట. ఇక్కడే మాకు లోకలే కాబట్టి తొందరగా నేను గూడా వెళ్ళి అక్కడికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత సార్‌ని చూసాను ఫస్ట్ టైమ్. చూసిన తర్వాత చాలా హ్యాపీగా అనిపిచ్చింది. వెంటనే సారు అంత ఒక రెండు, మూడు అవర్స్ అయిన తర్వాత వెళ్ళే ముందు అన్ కారెక్కారు. కారెక్కిన తర్వాత అందరిని ఒక అందరిని ఒక ఇరవై, ముప్పై మెంబర్స్ ఉన్నారు. అందరిని చూసారు. చూసిన తర్వాత నన్ను గూడా చూసారు. చూసిన తర్వాత ఏమన్నారంటే నన్ను చూసి, "నువ్వు అతి త్వరలో, అతి త్వరలో బ్రహ్మానంద స్థితికి వెళ్తావు" అని చెప్పేసి త్రీ టైమ్స్ అన్నారనమాట. త్రీ టైమ్స్ అంటే స అంటే సరేలే ఏమో మరి తెలీదు. ఆహ్, గురువుల యొక్క వాక్ కదా! అని అనుకున్నాను. తర్వాత ఇంకా గుడాకేశ అట్లనే ఆహ్, టీ నైన్ బ్యాచ్‌లో జాయిన్ అయినాను. సార్ బర్త్‌డే సెలబ్రేషన్స్‌కి వెళ్ళాను. ఎప్ ఏ వర్క్‌షాప్ పెట్టినా కూడా నేను అటెండ్ అయితా ఉంటా. మొన్ననే భూటాన్ ట్రిప్‌కి ట్రిప్‌కి వెళ్ళొచ్చా వన్ వీక్ బ్యాక్. అక్కడ చాలా అద్భుతం అనమాట. సార్ చెప్పిన బ్రహ్మానంద స్థితి నేను అక్కడ ఆ భూటాన్ ట్రిప్‌లో అడ్వెంచరస్ ట్రిప్పు. ఆహ్, ఎంత హ్యాపీనెస్ అంటే ఇన్నర్‌గా అంత హ్యాపీనెస్ వస్తుందనమాట. మనము ఆనందంగా సారు ఒకటే ఒక మాట అంటారు. నవ్వు నవ్వుతూ ఉండాలి. చిరునవ్వుతూ ఉండాలి. పెద పెదవి మీద ఎప్పుడు చిరునవ్వు ఉండాలి. ధ్యానం చేయాలి. కళ్ళు మూసుకొని ఏ ఆలోచనలు ఆలోచించకుండా ప్రతి నిమిషము గూడా నవ్వుతూనే ఉండాలి. అసలు హ్మ్, నవ్వకపోతే సార్‌కి కోపం వస్తుందనమాట. ప్రతి నిమిషం గూడా, ప్రతి సెకండు నవ్వుతూనే ఉండాలి అంటారు. ఆ వ మా మాట చాలా నచ్చుతుంది. ఎవ్వరికైనా చిన్న పిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా అందరికీ నచ్చుతుందనమాట. అలా ఆహ్, అప్పటి నుంచి నాకింకా నవ్వడం ఎక్కువైపోయిందనమాట. ఊరికే కూర్చుంటే నవ్వుతా, నాలో నేను నవ్వుకుంటుంటా. నాలో నేను డాన్స్ చేస్తా ఉంటాను. మా ఆఫీస్‌లో గూడా నాకు తెలియకుండానే అట్లా బ్రహ్మానంద స్థితి వచ్చేస్తుందనమాట. ఊరికే కళ్ళు మూసుకుంటే చాలు బ్రహ్మానంద స్థితి వస్తుంది. చాలా హ్యాపీగా అనిపిచ్చింది. ఈ మెడిటేషన్ అనేది లైఫ్‌ని టర్న్ చేసే పాయింటు. ప్రతి ఒక్కరు యూత్ నుంచి కూడా చిన్న పిల్లల నుంచి ఓల్డ్ ఏజ్ వరకు కూడా చాలా అద్భుతమైన వరమనమాట. ఇది మనము ప్రతిరోజు మనం ఫుడ్ ఎలా తీసుకుంటామో మెడిటేషన్ గూడా ప్రతిరోజు కూడా చేస్తే చాలా బావుంటుంది. మనము డే మన ఏజ్ ఎంతుంటుందో అన్ని నిమిషాలు పత్రి సార్ చేయమన్నారు కదా! అన్ అంతకన్నా ఎక్కువ చేస్తే ఇంకా బావుంటుంది. పత్రి సార్ అంటారు, "కూర్చోండి, కూర్చోండి, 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 కూర్చొని ఇంకేం పని లేదు. కూర్చొని ధ్యానం చేయండి. గంట, రెండు గంటలు, పది గంటలు, ఇరవై గంటలు అట్లా చేయి చేస్తూనే ఉండండి" అని అంటారు. అంటే ఎందుకు చెప్తారు అనంటే, నీలో ఉన్న అహంకారం మొత్తం అంతా తొలగిపోయి స్వచ్ఛత అంటే ప్యూరిటీ వచ్చేంత వరకు కూడా మీరు ఆహ్, దాన్ని వదలకూడదనమాట. ఎప్పుడైతే మీరు ప్యూరిఫైడ్‌గా ఒక మంచి సత్యమైన ఒక మనిషిలాగా మీకు అనిపించినప్పుడు, అప్పుడు మీరు లేవాలనమాట. అంతవరకు కూడా కూర్చోండి, కూర్చోండి, కూర్చొని ధ్యానం చేయండి. ఇదొక్కటే. అది కూడా చిరునవ్వుతో ధ్యానం చేయాలి. ఎప్పుడు కూడా చిరునవ్వుతో ధ్యానం చేయాలనమాట. ఆహ్, గుడాకేశాలో చాలా నేర్చుకున్నా. పత్రి సార్‌తో గూడా చాలా వరకు సారు ఎక్కడ ఆహ్, తాజ్‌మహల్ హోటల్‌లో ఏదైనా ప్రోగ్రామ్ కండక్ట్ చేసినప్పుడు ఆహ్, సెకండ్ సాటర్‌డే, ఫోర్త్ సాటర్‌డే అలా కండక్ట్ చేసినప్పుడు వెళ్ళేదాన్ని నేను. నిజామాబాద్ నుంచి వచ్చి వెళ్ళేదాన్ని. తర్వాత ధ్యాన మహాచక్రంకి డిసెంబర్‌లో గూడా వెళ్ళేదాన్ని సార్ దగ్గర. ఆహ్, చాలా ఎక్స్‌పీరియన్సెస్ ఉన్నాయి. కూర్చున్నప్పుడే నాకు ఫస్ట్ టైమ్ మౌనంలో ఉన్నాను. హ్మ్. కడతాల్‌కి వెళ్ళినప్పుడు మౌనంలో ఉన్నాను త్రీ డేస్. ఆ మౌనంలో ఉన్నప్పుడు సా ఆ కడతలనేది శివుడు ఎక్కడా లేడు, ఇక్కడే ఉన్నాడు అని నిజ స్వరూపంగా నాకు స్ హ్మ్. పత్రి సార్ చూపించారనమాట. పత్రి సార్ నేను కూర్చున్న చోటనే నా కంటికి క బాగా కనిపిస్తుంది. పత్రి సారు తన ఎడమ చేత్తో శివలింగానికి అభిషేకం చేస్తున్నట్టుగా నాకు నిజంగా నేను చూసాననమాట. అలా నాకు పిరమిడ్‌లో కనిపించింది. కడ్తాల్ మహా పిరమిడ్‌లో. ఇంకోటి కడ్తాల్ మహా పిరమిడ్‌లో ఫస్ట్ టైమ్ నేను కింగ్స్ చాంబర్ దగ్గర వెళ్ళి మెడిటేషన్ చేస్తా ఉన్నప్పుడు ట్వంటీ ఫోర్త్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీన నాకు నారద మహర్షి కనిపించారనమాట. ఆహ్, ఆయన పైన నుంచి స్టెప్స్ దిగుతూ వస్తా వచ్చారనమాట. నేను కింద నుంచి స్టెప్స్ ఎక్కుతూ వెళ్ళాననమాట. నారద మహర్షిని నేను చూసాననమాట. ఆహ్, ఇది చాలా మిరాకిల్ అనిపించింది. అన్ని దేవతల్ని కూడా ఆ పిరమిడ్ కింగ్స్ చాంబర్‌లో, క్వీన్స్ చాంబర్‌లో నేను చూడగలిగాను. అంటే దేవుడు ఎక్కడ ఉన్నాడు? ఎక్కడ ఉన్నాడు? ఎక్కడా లేడు. మనలోనే ఉంటాడు. మన దగ్గరే ఉంటాడు. పిరమిడ్‌లో ఇంకా ఎక్కువ కనిపిస్తారు. మనం విజువలైజేషన్ కాదు. ఇది నిజంగా అద్భుతంగా మనకు కనిపిస్తుంది. కంటికి నిజంగా కనిపిస్తుందనమాట. దేవుడి కోసం మనము గుళ్ళకు వెళ్ళి అన్నీ చేయకుండా మన ఇంట్లోనే కూర్చొని, పిరమిడ్‌లో కూర్చొని ఆ శ శక్తిని మనం రిసీవ్ చేసుకుంటూ, పాజిటివ్ థింకింగ్, ఎప్పుడూ నెగెటివ్‌గా మాట్లాడకుండా, ఒకరికొకరు గొడవ చేసుకోకుండా, ఆహ్, నెగెటివ్ మాటలు మాట్లాడకుండా, చక్కగా పాజిటివ్‌గా ఆలోచిస్తూ, పాజిటివ్‌గా ఉంటూ, సత్యాన్ని మనము ఒక బీజంలాగా మనం నాటుకొని మాట్లాడుతూ ఉంటే ఎప్పుడూ కూడా మనకు విశ్వం అనేది మనకు ఏది కావాలో అది మనకందిస్తుంది. Thank you so much ఈ అవకాశం నాకిచ్చినందుకు. Thank you.
Okay madam. మీ విలువైన సమయాన్ని అహింస మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులకి కేటాయించి ఎన్నో మంచి విషయాల్ని, అలాగే చక్కగా అద్భుతమైన మీ ధ్యాన అనుభవాల్ని మాతో షేర్ చేసుకున్నందుకు ధన్యవాదాలు madam. Thank you, thank you, thank you madam. దయచేసి అందరూ మా AMC అహింస మెడిటేషన్ ఛానల్ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మేడం.
Thank you అండి.